ఉన్నారు అందరు.
3050 రూపాయలు సుధీర్ యాదవ్ గారి పాట 3050 రూపాయలు.
అన్న పెంచుతాడు ఇప్పుడు.
3100 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 3100 రూపాయలు. 3150 రూపాయలు సుధీర్ యాదవ్ గారి పాట 3150 రూపాయలు.
ఎవరు వాడరా? పాడి వదిలేసండి, ఏం కాదు.
3200 రూపాయలు. 3200 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 3200 రూపాయలు.
కవితక్క, కవితక్క, కవితక్క.
3250 రూపాయలు సుధీర్ యాదవ్ గారి పాట 3250 రూపాయలు.
నేనేనా? 3250 రూపాయలు.
3250 రూపాయలు సుధీర్ యాదవ్ గారి పాట.
ఇంకా
3250 రూపాయలు ఒకటోసారి.
ఇప్పుడే ఒకసారి
3250 రూపాయలు.
మాట్లాడు.
3300 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 3300 రూపాయలు. 3350 రూపాయలు సుధీర్ యాదవ్ గారి పాట 3350 రూపాయలు. సుధీర్ యాదవ్ గారి పాట 3350 రూపాయలు.
అంటే అక్కడ సౌండ్ వచ్చింది రెండు మణి
3400 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 3400 రూపాయలు.
చేతులు లడ్డు వేస్తున్నది. లడ్డు లడ్డు.
3500 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 3500 రూపాయలు. 3600 రూపాయలు సతీష్ గారి పాట 3600 రూపాయలు. 3600 రూపాయలు. 600 ఒకటి సతీష్ గారి పాట.
ఏం
3650 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 3650 రూపాయలు. 3700 రూపాయలు కాసాల సంతోష్ గారి పాట 3700 రూపాయలు. 3700 రూపాయలు కాసాల సంతోష్ అన్నగారి పాట 3700 రూపాయలు. 3700 రూపాయలు. 3750 రూపాయలు సతీష్ గారి పాట 3750 రూపాయలు. సతీష్ గారి పాట 3750 రూపాయలు.
మీరు వాడండి, పాడండి, మీరు పాడరా? చేతులు.
3750 రూపాయలు. 3800 రూపాయలు సంతోషన్న గారి పాట, కాసాల సంతోషన్న గారి పాట 3800 రూపాయలు.
మీ మేడం వచ్చింది చూడు. హాయ్ చెప్పవా మేడంకి?
3800 రూపాయలు కాసాల సంతోషన్న గారి పాట 3800 రూపాయలు.
చెప్పు.
3800 రూపాయలు కాసాల సంతోషన్న గారి పాట ఒకటోసారి. 3900 రూపాయలు సదాశివ లక్ష్మారెడ్డి గారి పాట. 4000 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 4000 రూపాయలు. 4000 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 4000 రూపాయలు. 4000 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట ఒకటోసారి. 4100 రూపాయలు కాసాల సంతోషన్న గారి పాట 4100 రూపాయలు. 4100 రూపాయలు కాసాల సంతోషన్న గారి పాట. 4200 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 4200. 4250 రూపాయలు సతీష్ గారి పాట 4250 రూపాయలు. సతీష్ గారి పాట 4250 రూపాయలు. 4250 రూపాయలు సతీష్ గారి పాట. 4300 రూపాయలు సదాశివ లక్ష్మారెడ్డి గారి పాట 4300. 4300 సదాశివ లక్ష్మారెడ్డి గారి పాట 4300 రూపాయలు. 4300 రూపాయలు సదాశివ లక్ష్మారెడ్డి గారి పాట. 4400 రూపాయలు సంతోషన్న గారి పాట, కాసాల సంతోషన్న గారి పాట 4400 రూపాయలు. 4400 రూపాయలు కాసాల సంతోషన్న గారి పాట 4400 రూపాయలు. 4400 రూపాయలు కాసాల సంతోషన్న గారి పాట 4400 రూపాయలు. 4400 రూపాయలు ఒకటోసారి.
లైట్లు వచ్చినాక కరెంట్ యోజి లైట్లు లేవు.
4500 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 4500 రూపాయలు.
కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది.
4500 రూపాయలు
ఉంది కదా,
ఉంది, ఆడుందిరా.
సంతోష్ అది మధుసూదన్ రెడ్డి గారి పాట 4500 రూపాయలు. 4500 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 4500 రూపాయలు ఒకటోసారి. 4550 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 4550 రూపాయలు. 4550 రూపాయలు.
4,550 రూపాయలు. 4,600 రూపాయలు కాసాల సంతోషన్న గారి పాట 4,600 రూపాయలు. 4,600 రూపాయలు సంతోషన్న గారి పాట. లాస్ట్ టైము మేమే తీసుకున్నాము పిల్లల దగ్గర, మాకైతే మంచిగానే ఉంది, దేవుని దయ వల్ల మంచిగానే ఉంది. కాబట్టి ఎవరైనా ఆసక్తి గలవారు మంచిగా అయితేనే కోరుకుంటున్నాను. ఈసారి కూడా ఎవరైనా తీసుకున్నారంటే 4,600 రూపాయలు. 4,650 రూపాయలు. 4,650 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 4,650 రూపాయలు. 4,700 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 4,700 రూపాయలు. 4,700 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట. 4,700 మధుసూదన్ రెడ్డి గారి పాట. 4,750 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 4,750 రూపాయలు. 4,750 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 4,750 రూపాయలు. 4,750 రూపాయలు ఒకటోసారి 4,800. 4,800 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 4,800 రూపాయలు. 4,800 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 4,800 రూపాయలు. 4,850 రూపాయలు యోజిత్ రెడ్డి అద్విక గారి పాట 4,800 రూపాయలు. 4,800 రూపాయలు యోజిత్ రెడ్డి మరియు అద్విక గారి పాట 4,800 రూపాయలు. 4850 49. 4,900 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట. 4,900 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 4,900 రూపాయలు. 4,900 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 4,950 రూపాయలు యోజిత్ మరియు అద్విక గారి పాట 4950. 4950. ఇద్దరు కలిపా పుణ్యం ఒకరికే రావాలి.
సతీష్ గారి పాట 5,000 రూపాయలు.
ఈడ కూర్చో.
సతీష్ గారి పాట 5,000 రూపాయలు.
జరుగు, ఇటు జరుగు. కూర్చో.
5,000 రూపాయలు సతీష్ గారి పాట. సతీష్ గారి పాట 5,000 రూపాయలు. ఒకటోసారి. 5,100 రూపాయలు కాసాల సంతోషన్న గారి పాట 5,100 రూపాయలు. 5,100 రూపాయలు కాసాల సంతోషన్న గారి పాట 5,100 రూపాయలు. 5,100 రూపాయలు కాసాల సంతోషన్న గారి పాట. 5,150 రూపాయలు యోజిత్ అద్వికారెడ్డి గారి పాట. 5,150 రూపాయలు యోజిత్ రెడ్డి మరియు అద్వికారెడ్డి గారి పాట. 5,150 రూపాయలు.
5,000, ఇంకా 50.
5,150 రూపాయలు ఒకటోసారి.
పెంచు, ఇంకా 50 పెంచు. పెంచు. ఇంకా 50 అని.
5,200 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 5,200 రూపాయలు.
పాడు.
5,200 రూపాయలు సదాశివ లక్ష్మీరెడ్డి గారి పాట 5,200 రూపాయలు. 5,200 రూపాయలు ఒకటోసారి. 5,300 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట 5,300 రూపాయలు. 5,300 రూపాయలు. 5,300 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట. 5,300 మధుసూదన్ రెడ్డి గారి పాట ఒకటోసారి. 5,300 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట. 5,300 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట. 5,300 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట రెండోసారి. 5,300 మధుసూదన్ రెడ్డి గారి పాట రెండోసారి.
ఇంకొకటి పాడితే అయిపోతుంది.
5,300 మధుసూదన్ రెడ్డి గారి పాట. 5,400 రూపాయలు.
ఒకసారి లేవు చిన్ను.
సతీష్ గారి పాట 5,400 రూపాయలు. 5,400 రూపాయలు సతీష్ గారి పాట. 5,400 రూపాయలు సతీష్ గారి పాట ఒకటోసారి. 5,400 రూపాయలు.
5,500 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట. 5,500 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట. 5,500 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట ఒకటోసారి. 5,500 మధుసూదన్ రెడ్డి గారి పాట. 5,500 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట రెండోసారి. 5,500 రూపాయలు మధుసూదన్ రెడ్డి గారి పాట. 5,600 రూపాయలు సతీష్ గారి పాట. 5,600 రూపాయలు సతీష్ గారి పాట. 5,600 రూపాయలు. 5,600 రూపాయలు సతీష్ గారి పాట. 5,600 రూపాయలు. 5,600 రూపాయలు ఒకటోసారి సతీష్ గారి పాట. 5,600 రూపాయలు. 5,600 రూపాయలు సతీష్ గారి పాట. 5,600 రూపాయలు. 5,600 రూపాయలు. 5,600 రూపాయలు సతీష్ గారి పాట ఒకటోసారి. 5,600 రూపాయలు సతీష్ గారి పాట. 5,600 రూపాయలు సతీష్ గారి పాట రెండోసారి. 5,600 రూపాయలు సతీష్ గారి పాట రెండోసారి. 5,600 రూపాయలు సతీష్ గారి పాట రెండోసారి. 5,600 రూపాయలు సతీష్ గారి పాట మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. గట్టిగా రాలే. చెయ్యండి గట్టిగా. 5 7.
మహారాజ్ కి.
ఇగో ఇక్కడ సుధీర్ తీస్తుండు.
ఐఫోన్ లో కూడా తీ.
తీసి పంపించండి, మీ ఇద్దరు తీసి పంపించండి. కొంచెం ఇటు రామ, వినాయకుడు కనబడాలి. జర ఇట్లా మీరు కనబడేటట్టు వినాయకుడు కనబడేటట్టు.
రైట్, కరెక్ట్. కొంచెం ఇద్దరు చాలు. ఇది చూడుండ్రి తేజు ఇంకా లక్కీ క్లాప్స్ కొట్టుండ్రి.
పో.
క్లాప్స్ కొట్టారా? ఏ కమిటీ మెంబర్స్ విజిల్ వేయండ్రి. 5, 7, 600 విజిల్ వేయండ్రి.
అక్కడ వండి, అక్కడ పోయి క్లాప్స్ కొట్టు. లడ్డు తీసి, అరే లడ్డు తీసి.
పోచిండు.
పోచండు పో, ఆడ నిల్చో, నిల్చోపో, నిల్చోపో.
ఏ మన ఫోన్ కాదు, తేజు వాళ్ళు.
వీడియో తీసుకుంటా.
క్లాప్స్ కొట్టండి.
అన్న అన్న, ఒక ఫోటో దిగుండ్రి అన్న. బబ్లన్న, ఒక ఫోటో.
అందరం ఒక ఫోటో దిగుదాం. రండి అందరూ. ఏ పిల్లలు అందరూ రండి.
ఫోన్.
మీ పిల్లలందరూ దిగుండి. మన మీద వాళ్ళకే వాళ్ళకే అందరు పిల్లలందరూ మొత్తం ఇక్కడ జరుగుతుంది.
మీరా?
మీరు చల్లి అటు ఆయన మీద చల్లాలి, ఆయన మీద చల్లు. చల్లు చల్లు, ఆయన పైన చల్లాలి.
మెల్లగా మెల్లగా ముట్టకు యోజిత్ నువ్వు. ఏ, నాను అట్లా పెట్టకు డైరెక్ట్, అట్లా పెట్టకు నాను డైరెక్ట్ కొంచెం. రైట్ రైట్, చాలు.
అక్క కనిపిస్తలేడా? జై బోలో గణేష్ మహారాజ్ కి. పైన వాళ్ళ ఇంటి వరకు, వాళ్ళ వెళ్ళే వరకు పిల్లలందరూ డ్యాన్స్ చేసుకుంటా పైకి వాళ్ళ
ఏ నువ్వు పట్టుకోవాలి బ్యాగ్స్.
అక్క అయితేనే లడ్డు పైసలు వస్తాయి.